Tirumala Tirupati దేవస్థానంలో ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా గత కొద్ది రోజులుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళనకు దిగారు. ఉదయం నుంచి విధులకు హాజరు కాకుండా నిరసన వ్యక్తం చేస్తున్నారు. నెల నెల జీతాలు ఇవ్వడంలో సదరు ప్రైవేటు ఎన్జీసీ సంస్థ తమ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, జీతాలు రాకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ ఉన్నతాధికారులు తమ సమస్యలను గుర్తించి కాంట్రాక్ట్ ప్రైవేట్ ఏజెన్సీ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. విధులకు హాజరు కాకుండా రోడ్డుపైన కూర్చొని నిరసన వ్యక్తం చేయడంతో టీటీడీ గదులు, కాటేజీలో క్యూ లైన్ల వద్ద భక్తులకు కల్పించాల్సిన సేవలకు అంతరాయం ఏర్పడింది.
నా ఇప్పుడు డ్యూటీ చేయకుండా ఎందుకు కూర్చోబెట్టినారు అందరినీ?
హలో,
ఈ జీతాలు రాలేదనేసి ఈ రోజు పడతాయని చెప్పారు.
ఆ? ఎవరు?
అయినా మన ఎఫ్ఎం రాజశేఖర, నేనేం అడిగాను మిమ్మల్ని? వర్కర్లు ఎందుకు డ్యూటీకి పోలేదు అని అడిగానా?
అవును అడిగారు.
మీరేం చెప్పారు?
జీతం సోమవారం అంతా పడుతుందని చెప్పాను సార్.
ఈ రోజు పడతాయి అని చెప్పి నువ్వు చెప్పావా?
లే, ఈ రోజు కాదు, సోమవారం పడుతుందని చెప్పాను.
సోమవారం పడతాయని నువ్వు చెప్పావా?
అవును, మేము డ్యూటీ ఎక్కమని చెప్తున్నారు.
దానికి వాళ్ళు ఏమన్నారు?
డ్యూటీ అయితే ఎక్కము మేము ఖచ్చితంగా.
దానివల్ల నేనేమన్నానంటే జీతాలు రాలేదని మీరు నిలిచిపోవద్దండి.
అవును సార్, చంద్ర సార్ అంటే సార్ మీకు తెలుసు అంట సార్.
టీవీలో ఉన్నాడు. టీవీలో సో.
ఏమయ్యా ఏమ్మా మీరు డ్యూటీలకు పోలేదు అడిగితే మాకు జీతాలు రాలేదు, దానివల్ల మేము డిమాండ్ చేస్తున్నాము అని లక్ష్మయ్య గారు చెప్పారు. వాళ్ళ వర్కర్లంతా సరే ఈ రోజు పడతాయంటమ్మా, మీరు డ్యూటీలకు పోండి అని చెప్తే మీ జీతాలు వేసిన దాకా పోము అంటే మీరు లెటర్ పెట్టండి అమ్మా, లెటర్ పెట్టి డిమాండ్ చేసుకోండి అమ్మా, పూర్తిగా డ్యూటీలకు పోకుండా మాత్రం నిలిచిపోయి మీరు ఫైట్ చేయొద్దండి, డ్యూటీ చేసుకుంటే మీరు ఏదైనా మీ విషయాలు ఉంటే అడగండి అంటే లేదు లేదు జీతాలు ఇస్తేనే డ్యూటీకి పోతామని చెప్పుకొచ్చారు. అంటే నేనంటే మేస్త్రి, పని చెప్పేవాడిని, నేనేం వాళ్ళ జీతాలు పాస్ చేసేవాడు కాదు.
ఏమంటారు?
పని వాళ్ళు డ్యూటీకి వస్తే నేను పని చెప్తా, పని చేపించుకుంటా పోయారంట.
అవును, మీ అధికారుల దృష్టికి తీసుకో.
నేనైతే లక్ష్మయ్య చెప్పు లక్ష్మయ్య నన్ను.
ఆ, మీరు పోయినారా?
నా పేరు బాబు, పిఎన్ఎస్ అప్కీప్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నాను.
గత ఒకటిన్నర సంవత్సరంగా ఈ కంపెనీ వచ్చినప్పటి నుంచి సక్రమంగా జీతాలు వేయడం లేదు. అడిగితే విజిలెన్స్ వాళ్ళ దగ్గర కొట్టిస్తానని కౌశిక్ ఎఫ్ఎంగా మమ్మల్ని బెదిరించినారు. అది పోగా మళ్ళీ హెల్త్ ఆఫీసర్లకు వెళ్ళినాము, ఎన్నో చోట్ల అధికారులను కలిసినాము, ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్లకు చెప్పినాము. అయినా వాళ్ళను కూడా వీళ్ళు ఈ తేదీలు వేస్తాం ఆ తేదీలు వేస్తాం అనేసి ఇంతవరకు మాకు జీతాలు సక్రమంగా వేయడం లేదు. కాబట్టి మేము డ్యూటీలు ఏమో బహిష్కరించి కొద్దిగా ఇక్కడ వచ్చి బయట కూర్చొని ఉన్నాము. ధర్నాలు గర్నాలు మాత్రం ఎలాంటిది చేయలేదు.
కంపెనీలో మేము పనిచేస్తున్నాం. సుమారుగా మూడు వందల మంది పనిచేస్తున్నాం. మూడు వందల మంది పనిచేస్తూ ఉంటే మాకు నెల నెలకి మేము అడుక్కునేట్టుకున్నది అయ్యా, జీతాలు వేయి జీతాలు వేయి అనేసి అన్ని కంపెనీలు వేసినారు. మాకు మాత్రం మేము ఏం చేసినాం? మేము అందరూ పేదవాళ్ళు, మేము మాత్రం ఏం చేసినాం? కాబట్టి మాకు నెల నెలకి కరెక్ట్గా జీతం వేసేట్టుగా స్వీకరించండి. నెల నెలకి వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వందలు పట్టేస్తున్నారు ఆ కంపెనీ వాళ్ళు. అడిగితే ఈయనకి పెద్ద ఏంటంటే పెద్ద వచ్చేదేలా ఈడికి రో పదహైదు మంది సూపర్లు పెట్టేసినారు. ఐదు మంది చేసే పని పదహైదు మంది సూపర్లు పెట్టుకున్నారు. రోజుకొకరు అడిగితే మాకు తెలుదు, రేపేస్తాం, ఎల్లింటికి వేస్తాం అని అట్లా పూత పని చేస్తున్నారు. ఇన్స్పెక్టర్లు అడిగితే మీరు నేను నేను ఉన్నాను మీకు సహాయంగా, మీరు రండి అని పని చేయించుకుంటున్నారు. ఏమే ఇన్స్పెక్టర్లు రోజుకొకరు వస్తారు, సూపర్లు రోజుకొకరు వస్తారు. ఇట్టుంటే మేము ఎట్ట బతకాలయ్యా? కాలమంతా ఎట్ట బతకాల? మా భార్య పిల్లకాయలు ఇంట్లో పసుపు పెట్టుకొని, మా భార్య హాస్పిటల్లో ఉండేది, గడ్డ వచ్చి డబ్బు కావాలా, వీళ్ళు నేను ఏడుపు వస్తున్నది, వాళ్ళని ఎట్ట కాపాడాలి నేను? నా వెనక ఎంతమంది భేదాలు ఉండారు, వాళ్ళని ఎట్టగా ఎన్నెన్నో బాధలు ఉంటాయి వాళ్ళకు. నలభై ఐదు రోజులు, రెండు నెలలు నలభై ఐదు రోజులు రేపు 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 అంటున్నారు. వీళ్ళు ఇరవై ఐదో తేదీ వెళ్తారు. ఈ కంపెనీ లేకుండా ఒకటి చెయ్యండి.
నా పేరు రాజశేఖరు, నేను పిఎన్ఎస్ కంపెనీ మేనేజర్ని. నేను వర్కర్లకు చెప్పాను, జీతం పడలేదని చెప్పారు. మీరు మండేకి అంతా జీతం పడుతుంది, దయచేసి లైన్ మీదకి వెళ్ళండి, లైన్ మీదకి వెళ్ళి మీరు ఫైట్ చేయండి, లైన్ మీదకి వెళ్ళి మీరు కంప్లీట్ ఫైట్ చేస్తే మీకు ఖచ్చితంగా ఆ పని అవుతుంది. లైన్ మీద పడకపోతే మీకు ఫైట్ ఫైట్ చేసినా మీకు ప్రాబ్లం ఉండదమ్మా, కంప్లీట్ వస్తే పెడితే మీకు పని అవ్వదు. మీరు లైన్ మీదకి వెళ్ళి కంప్లీట్ చేయండి, అప్పుడు పని అవుతుంది, మీకు పని పడి పని జరుగుతుంది, మీ శాలరీ పడి మీ శాలరీ పడుతుంది. అలా చేస్తే మీకు పని అవుతుందమ్మా. నేను రిక్వెస్ట్ చేసుకున్నా, మా వర్కర్లు అయితే అసలు వినడం లేదు. తప్పనిసరిగా మేమైతే డ్యూటీకి వెళ్ళము, మేము చేయము అని చెప్పి చెప్తున్నారు. నా ప్రయత్నం నేను చేశాను సార్. అది జీతం వచ్చి అయితే మన హెల్త్ ఆఫీస్ నుంచి బిల్లు మూవ్ అవ్వలేదు, బిల్లు అయితే కిందకి మూవ్ అవ్వలేదు. ఆ దానివల్లే లేట్ అయింది లేట్ అయింది నేను అందుకు ఆ విషయాన్ని కూడా మా ఎండి సార్తో మాట్లాడాను, అందరూ చెప్పాను, మేము మన వర్కర్ల దగ్గర కూడా నేను చెప్పాను, బిల్లు అయితే మూవ్ అవ్వలేదు కానీ మండే కంతా మీకు ఖచ్చితంగా పడుతుందని చెప్పాను. ఒకవేళ వీలైతే ఎండి సార్తో మాట్లాడి ఫైట్ చేసి మీతో పాటు నేను కూడా సపోర్ట్ చేస్తాను, మీకు నేను అండగా ఉన్నాను, నేను మీతో పాటు కూర్చుంటానని వర్కర్లు కూడా నేను సపోర్ట్ చేశాను. వర్కర్లు నా మీద ఉండే రెస్పెక్ట్తో సూపర్వైజ్గా ఉండి ఎఫ్ఎంఏ అని మన వాడు మనలో ఉండాడని రెస్పెక్ట్తో నాతో పాటు ఇంకా ఇంతవరకు ధర్నా చేయకుండా ఏం చేయకుండా నాకు గౌరవం ఇచ్చి నాకు మర్యాద ఇచ్చి వాళ్ళు ఇన్ని రోజులు పనిచేశారు.
నేను పోయిన నెల సూపర్వైజర్గా పదకొండో తేదీ మాత్రమే ఎక్కాను. వీళ్ళకునే సమస్య నాకు ఉండింది, ప్రతి నెల నాకు ఆ సమస్య ఉండింది. కానీ ఈ నెల వాళ్ళకి ఎట్లైనా ఫైట్ చేసి నేను ఎఫ్ఎం పోస్ట్లో ఉండి వీళ్ళకి న్యాయం జరగాలి, ఖచ్చితంగా ముందుగానే శాలరీ ఇప్పించాలని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫర్ట్ పెట్టి ప్రయత్నించాను.